జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో మనం ఎంత వచ్చామంటే, నిన్న వాళ్ళ అమ్మగారు పర్మిషన్ తీసుకున్నాడు. మనం చెప్పుకున్నాం కదా, తల్లి ఆజ్ఞ లేకుండా ఏం చేయ ఇలాంటి పనులు చేయకూడదని చెప్పని. ఇక తల్లి పర్మిషన్ ఇచ్చింది, ఎంత చెప్పినా వినట్లేదని చెప్పని. అప్పుడు వాళ్ళ అమ్మగారి పాదాలకు నమస్కారం చేసి, మరి భార్య సీతమ్మ కూడా చెప్పాలి కదా, సీతమ్మ వారి గృహానికి బయలుదేరాడు రాముడు. బయలుదేరితే ఏంటి, ఇంకా ఈ వార్త ఈ కౌసల్య గృహంలో ఉన్న వాళ్ళకిను కైకేయి గృహంలో ఉన్న వాళ్ళకి తెలిసింది, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి తెలవదు. ఇక రాముడు బయటకు వచ్చేసరికి మరి పట్టాభిషేకం కోసం అని చెప్పి జనము పల్లెటూరు నుంచి సిటీ నుంచి పొట్ల పొట్లకు వచ్చారు జనం. రోడ్డు అంతా జనంతో నిండిపోయింది. అయితే రాముడికి రథం ఎక్కకూడదు కదా, రథం ఎక్కకూడదు, ఆ ఎవరు మంది వాళ్ళ పక్కన ఉండకూడదు. ఇక ఆయన నడుచుకుంటూ అక్కడే వెళ్తున్నాడు. వీళ్ళందరూ కలవరపడ్డారు జనం అందరూ. ఏంటి ఆ అభిషేకం టైం అయిపోయింది, మరి రాముడు ఒక్కడే ఇలా వెళ్తున్నాడు ఏంటి అని చెప్పి కలవరపడ్డారు అందరూ. ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి. ఇంకా ఎవరు తెలవదు. అయితే సీతమ్మ కూడా తెలదు, సీతమ్మ తన గృహంలో ఉంది కదా, సీతమ్మ కూడా తెలదు. కానీ తను దీక్షలోనే ఉంది. వాళ్ళు చెప్పారు కదా, నిరహ ఆ ఉపవాస దీక్ష తీసుకోవాలి, అభిషేకానికి దీక్షలో ఉండాలని చెప్పారు కదా, ఆమె ఆ దీక్షలోనే ఉంది ఇంతవరకు, ఇంకా ఆమె తెలదు. అయితే రాముడు వచ్చాడు గృహానికి. అయితే మనం చెప్తున్నాం, మనం రాముడు వారికి ఇల్లంతా కూడా వారి గృహం అంతా కూడా మంచిగా డెకరేషన్ చేశారు, పూలతోటి అన్నితో చేశారు కదా, బంగారు చంద్రహారంతో కూడా డెకరేషన్ చేశారు కదా. ఇల్లంతా బ్రహ్మాండంగా దేదీప్యమానంగా ఉంది. రాముడు సరాసరి సీతమ్మ వారి దగ్గర ఉండే దగ్గరికి వచ్చాడు. అమ్మవారు మంచం మీద కూర్చొని అన్నారు. సీతమ్మ మంచం మీద కూర్చొని రాముడిని చూసి ఆ ఆ ధర్మం లేచింది మంచం మీద నుంచి. లెగిస్తే పాప రాముడికి ఇప్పుడు దాకా గంభీరంగా ఉన్నాడు, కానీ ఆ భార్యను చూసేసరికి ఇక దుఃఖం ఆగట్లేదు అన్నమాట. ఆయనకి మనకి ఇష్టమైన వాళ్ళు చూస్తే మనకి అలా పొంగుకు వస్తుంది కదా, అలా ఇదైపోయాడు ఆయన. ఇదైపోతే అప్పుడు అమ్మవారు చూసి ఈ కంగారు పోయి, ఏంటి ఏంటి స్వామి ఇలా ఉన్నారేంటి, ఇప్పుడు అభిషేకం టైంలో ఎంతో సంతోషంగా ఉండాలి సమయంలో అంత దుఃఖంగా ఉన్నారేంటి, ఆ మరి మీకు తల మీద అభిషేకం చేసిన పాలు తేనె పెరుగులు ఏంటి కనిపించట్లేదేంటి, తెల్లగొడుగు పెట్టారు కదా రాజుకి, ఆ తెల్లగొడుగు కనిపించట్లేదేంటి, మరి పట్టాభిషేకం అయితే ఊరంతా ఊరేగింపు చేస్తారు బంగారు రథంలో ఎక్కించి, మరి ఆ ఊరేగింపు కూడా రాలేదేంటి, ఆ మనకి పుష్యమి నక్షత్రం వచ్చేసింది, పుష్యమి నక్షత్రం మంచిది అభిషేకానికి అని చెప్పి ముహూర్తం పెట్టారు కదా, మరి ఏం జరిగింది, ఇలా ఉన్నారేంటి మీరు, చెప్పండి ఏంటి అని చెప్పని సీతమ్మ కంగారు కంగారు ఏం జరిగిందా అని చెప్పి తను అడుగుతా ఉంది. అప్పుడు రాముడు వారు చిన్నగా నిదానంగా, మా నాన్నగారు అడవికి వెళ్ళమన్నారు అని చెప్పాడు. చెప్పి మరి నువ్వేం కంగారు పడవకు, నువ్వు మంచి కుటుంబం నుండి వచ్చిన దానివి, నీకు శాస్త్రాలు పద్ధతులు అన్ని తెలిసిన దానివి, కాబట్టి ఏం జరిగిందో నేను విపులంగా చెప్తాను, జాగ్రత్తగా విను, కంగారు పడకుండా చెప్తాను చెప్పి. అయితే మా నాన్నగారు దశరథ మహారాజు గారు ధర్మాన్ని పాలించే మనిషి. అలాంటి మనిషి ఒకసారి మా కైకమ్మకి రెండు వరాలు ఇచ్చారట వెనకటి రోజుల్లో ఎప్పుడో. ఆ వరాలు కావాలని ఇప్పుడు కోరింది మా అమ్మ. నా అభిషేకం కోసం సామాన్లన్నీ సిద్ధం చేసిన తర్వాత నాకు వరాలు కావాలి అని అడిగింది. ధర్మం తప్ప మా నాన్నగారు అలాగే ఇస్తాను కోరుకోమన్నారు. కోరుకోమంటే ఆమె ఆమె కోరుకున్నది, మొదటి వరంగా నేను ఆ దండకారణ్యానికి వెళ్ళాలి, నరసంచారం లేని అడవికి వెళ్ళాలి, పద్నాలుగు సంవత్సరాలు అడవిలో ఉండాలి అని చెప్పి మొదటి వరంగా కోరింది. రెండో వరంగా నాకు పట్టాభిషేకానికి తెచ్చిన సంభారాలతోనే భరతుడికి పట్టాభిషేకం చేయాలని కోరింది. అందువల్ల నేను అడవులకు వెళ్తున్నాను సీత, నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త, మరి నేను వెళ్ళిన తర్వాత భరతుడి వల్లే ఇదంతా జరిగిందని చెప్పని భరతుని కోపం చేసుకోవాకు, భరతుని కోపం పెట్టవాకు, భరతుడే నిన్ను పోషించాలి ఇక నుంచి, ఆ నిన్ను పోషించాల్సిన రూల్ ఆయనకి ఏం లేదు, మనం ప్రేమగా ఉంటే పోషిస్తాడు, ఆ ఎదురు తిరిగామనుకో నేను పొమ్మంటాడు, కాబట్టి నువ్వు భరతుడితో కూడా మంచిగా ఉండాలి, మంచిగా ఉండు. ఆ తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు చాలా మంది దుఃఖంలో ఉన్నారు, నేను లేకపోతే ఇంకా దుఃఖంలో ఉన్నారు, కాబట్టి మీ అత్తగారు మామగారు కాబట్టి నువ్వు వాళ్ళని మంచిగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి, ప్రతిరోజు పొద్దునే లేకటం, పూజ చేసుకోవటం, మా అమ్మకి నాన్నకి సేవ చేయటం, మిగతా తల్లులందరూ కూడా దశరథ మహారాజు భార్యలందరూ కూడా ఇది తల్లులే కదా, ఆ తల్లులందరూ కూడా నన్ను కన్నతల్లాగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా నువ్వు మంచి చూసుకోవాలి, వాళ్ళందరికీ కూడా నమస్కారం చేయాలి, ఎదురు పడితే నమస్కారం చేయాలి, మర్యాద ఇవ్వాలి వాళ్ళకు కూడా. ఆ తర్వాత శత్రుఘ్నుడిని భరతుడినేమో మీ సోదరులాగా నీ కొడుకుల్లాగా చూసుకోవాలి అని అన్ని చెప్తున్నారు. ఇవన్నీ చెబుతుంటే సీతమ్మ వారు ఏంటి ఎన్నడూ లేనిది ఎలా చెప్తున్నారండి మీరు, ఆ మీ నాన్నగారు మిమ్మల్ని అడవికి వెళ్ళమన్నారు, వెళ్ళమని నన్ను కూడా వెళ్ళమంటే కదా, భార్య భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండేది, నా సపరేట్ చెప్పాలా, మిమ్మల్ని వెళ్ళమన్నారంటే నన్ను కూడా వెళ్ళమని పరోక్షంగా చెప్పినట్టే కదా. ఆ నాకు ఇవన్నీ జాగ్రత్తలు చెప్తున్నారేంటి, మీకు లేకుండా నేను ఎందుకు ఉంటాను ఇక్కడ, నేను కూడా అడవికి వస్తాను, ఆ ఏం పర్వాలేదు, అడవిలో చక్కగా ఆ సెలయేర్లు ఆ చెట్లు చేమలన్నీ చూసుకుంటూ నేను కాలక్షేపం చేసుకుంటాను, మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను, మా అమ్మని నాన్న కూడా మర్చిపోతాను, నేను చక్కగా అడవిలో మీతో పాటు ఉంటాను, మీకు లేని రాజ్యం నాకెందుకు. ఆ స్త్రీకి భర్త లేకుండా ఎన్ని మూడు లోకాలు ఇస్తామన్నా కూడా అక్కర్లేదు, భర్తతో పాటుగా అడవిలో ఉన్నా కూడా సుఖంగా ఉంటది, కాబట్టి భర్తే దైవం, కాబట్టి నేను మీతో పాటు వస్తాను, నేను ఇక్కడ ఉండను, ఆ నేను కూడా అడవికి వస్తాను, నేను మీ ముందు నడుస్తాను, ముందు నడిస్తే మీరు ఆ జాగాలు మీరు నడిస్తే మీ కాళ్ళు ఏమి గుచ్చుకోకుండా ఉంటాయి, నేను నడిచిన దాకా మీరు నడిస్తే అంత బాగా చూసుకుంటే మిమ్మల్ని, నాకు భర్తే దైవం కాబట్టి నేను అడవికి రావాల్సిందే, ముమ్మాటికి అడవికి వస్తాను అని అనేటప్పుడు రాముడు చెప్తారు కదా, అడవిలో నువ్వు అనుకున్న సుఖంగా ఉండదు సీత, నువ్వు ఉండలేవు, చాలా సుకుమగా సుకుమారంగా పెరిగావు, నువ్వు రాజకుమారివి, నువ్వు అడవిలో ఉండలేవు, అడవి ఎలా ఉంటుంది అనుకుంటున్నావు, ఆ రోడ్డు దారి ఉండదు, ముళ్ళు కుప్పలు ఉంటాయి, ఆ మరి అక్కడ సెలయేర్లు ఆ మెలికలు మెలికలు తిరుగుకుంటూ భయంకరంగా కనపడతాయి, రోడ్డు మీద పావులు తేళ్లు తిరుగుతూ ఉంటాయి, పావులు అడ్డంగా పడుకుంటాయి రోడ్డు మీద, ఇక సింహాలు ఏనుగులు అలాంటివి అయితే బాగా మదించిపోయి ఉంటాయి, మనం వస్తున్నా కూడా దారి ఇవ్వవు, మనమే తప్పుకొని పోవాలి, ఇక క్రూర మృగాల శబ్దాలు భయంకరంగా వస్తా ఉంటాయి, గాలి హోరుమని వేస్తా ఉంటది, సముద్రాలు అవన్నీ ఘోష పెడతా ఉంటాయి, ఆ అవన్నీ నువ్వు తట్టుకోలేవు, చాలా అడవి అడవిలో ఉండటం అంటే చాలా ప్రమాదకరమైన ప్లేస్ అది, నువ్వు ఉండలేవు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండాలి. ఇంకా ఆ చెట్లన్నీ కూడా ఒకదానికి ఒకటి అల్లుకుపోయి అల్లుకుపోయి వాటి నిండా తీగలు పాకి చూడటానికి భయంకరంగా ఉంటాయి. ఇక అక్కడ జంతువులు అన్ని కూడా క్రూరమృగాలు అరుపులు అరుస్తా ఉంటాయి. ఎప్పుడు అడవిలో ఉండటం అంటే ఎవరైనా సరే తప తపస్సులుగా ఉండాలి. తాపసులుగా ఉండాలంటే మూడు పూట్ల హోమాలు యజ్ఞాలు చేయాలి. చెయ్యాలి అని అంటే మూడు పూట్ల స్నానం చేయాలి. అక్కడ ఆ పూలు సమిధులు అన్ని సొంతంగా మనమే తెచ్చుకోవాలి అడవిలో తిరిగి. తర్వాత రాలిపడిన పళ్ళు కాయలు తినాలి. ఎప్పుడైనా దొరకలేదనుకో ఉపవాసం ఉండాలి. మరి రాత్రి పడుకోవడానికి ఆ ఆకులన్నీ ఇట్లా దగ్గర చేసుకొని ఆ యాత్ర మీద పడుకోవాలి. ఇవన్నీ నువ్వు చేయలేవు కాబట్టి నువ్వు మాత్రం అడిగి రావద్దు, ఇక్కడే ఉండు అని చెప్తారు. చెప్పడం అమ్మవారికి యమకోపం వచ్చేసింది. యమకోపం వచ్చేసి ఏంటి స్వామి అలా మాట్లాడుతున్నారు, ఆ ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒక పురుషుడికి ఆ స్త్రీని ఇలా మనం పోస్తాం కదా అప్పగింతలు, అప్పగింతలు చేసి ఇట్లా పాలు ఇట్లా పోస్తాం కదా, ఎప్పుడైతే నీళ్లు వదిలేశారో అప్పటి నుంచి ఆమెకే ఆయనకే ఆమె సొంతం, ఇక ఎవరికి సంబంధం ఉండదు. తల్లిదండ్రులు సోదరులు ఎవరితోనైనా ఎక్కడైనా ఉండొచ్చు, కానీ భార్య మాత్రం భర్తతోటే ఉండాలి. మీరే చెప్తారు కదా భార్య భర్తను వదిలిపెట్టి ఉండకూడదు అని శాస్త్రం ఒప్పుకోదని మీరే చెప్తారు కదా. ఇహలోకంలోనే కాదు పరలోకంలో కూడా అతనే ఆమె భర్త అని వేదాలు చెబుతున్నాయి. వేదాలే చెప్తున్నాయంట. ఈ లోకంలో భర్త మరి వెళ్ళిపోయిన పరలోకంలో కూడా ఆయనే భర్తగా ఉంటాడని వేదాలు చెప్తున్నాయి. అలాంటప్పుడు మీరు నన్ను వదిలిపోయి నన్ను వదిలి ఎలా వెళ్తారు? అది కాకుండా నేను పెళ్లి కాకముందు మా పుట్టింట్లో మా పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక సాముద్రికం తెలిసిన బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన నా చేయి చూసి ఈ అమ్మాయికి వనవాస వనవాస గీతం ఉన్నది అని చెప్పి మా నాన్నగారితో చెప్పారు. ఒకసారి ఒక యోగిని అయినటువంటి స్త్రీ వచ్చింది మా ఇంటికి. ఆమె ఆమె నా మొహం చూసి, అమ్మా నువ్వు అడవిలో కొంతకాలం నివసించాల్సి వస్తుందమ్మా అని చెప్పింది. మరి వాళ్ళ మాట అసత్యం కాదు, అది నిజమే. ఇప్పుడు నేను సొంతంగా అడవికి వెళ్ళలేదు, వనవాస గీతం ఉన్నది నాకు, అందుకని మీతో పాటు నేను వనవాసం చేస్తాను. అక్కడ మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టను. నేను మళ్ళీ ఆ ఉన్న అన్ని సంవత్సరాలు కూడా బ్రహ్మచర్య దీక్షలోనే ఉంటాను. మీకు కావాల్సినన్ని కూడా అందిస్తాను. మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. ఉంటే తింటాను, లేకపోలేదు. నేను మీకు ఏ రకంగా నేను మీకు ఇబ్బంది పెట్టను. ఆ భార్యకి భర్తే దైవం కాబట్టి మనకి కనపడని దేవుడిని పూజించకపోయినా పర్లేదు, కానీ భర్తకు మాత్రం సకల విధమైన సేవలు చేయాల్సిన ధర్మం ఉంది భార్యకి. కాబట్టి నేను నేను కూడా మీతో పాటు వస్తాను. నన్ను రావద్దు, మీరు ఇక్కడే ఉందని చెప్పి పరాయి వాళ్ళ దగ్గర పంచడం ఉండమని చెప్పి మీరు చెప్పొద్దు. నేను మీ మీతో ఉంటే స్వర్గంలో కూడా ఉన్నటువంటి అడవిలో ఉన్నా కూడా మీరు లేనప్పుడు స్వర్గంలో ఉన్నా కూడా నాకు అడవిలో ఉన్నట్టే ఉంటది. పద్నాలుగు సంవత్సరాలే కాదు, లక్ష వేల సంవత్సరాలు అయినా సరే నేను ఉండగలుగుతాను మీతో పాటు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే నాకు, నేను అలా ఉండను అని చెప్పని అంటే అంటే ఏం చెప్పని కదా ఇంకా ఇట్లాగే అడవి అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది చెప్తారు రాముడు గారు. చెప్పిన తర్వాత ఏమంటది, ఆ ఆ పాము వచ్చింది సీతమ్మ గారికి. ఇదంతా కూడా ఏడ్చుకుంటూ కాళ్ళ పడుతూ అడుగుతుంది బా రాములు అని సీతాదేవి. ఇక అప్పుడు అంటది, ఆ స్వామి మా నాన్న మగ వేషంలో ఉన్న ఆడదానికి ఇచ్చాడు నన్ను. అందరూ కూడా ఆ రాముడు చాలా తేజవంతుడు పరాక్రమవంతుడు అని అంటారు, అవన్నీ ఉట్టిదేనా? నన్ను అడవిలో నువ్వు కాపాడుకోలేవా? నాకు ఇంత భయం పెట్టి ఇక్కడ ఉండాలని చెప్తున్నావేంటి? అడవిలో నన్ను కాపాడుకోలేవా నువ్వు? నన్ను తీసుకెళ్ళాలి. ఏ భర్తకైనా సరే ఏ భార్యకైనా సరే భర్తతో ఉంటే లోకం. ఆ ఆకాశంలో తిరిగే విమానాలు ఉన్నా, పెద్ద పెద్ద కొండలంత ఎక్కువ ఇళ్ళున్నా ఆ భర్త దగ్గర ఉండటమే ఆమెకి ఇష్టపడుద్ది. భర్త ఉంటేనే ఇవన్నీ అనుభవించగలుగుద్ది. ఇవన్నీ లేకపోయినా సరే అడవైనా సరే నేను అడవిలోనే ఉంటాను నేను, అంతేగాని నన్ను మాత్రం ఇక్కడ ఉండాలని చెప్పొద్దు. మాటికి కూడా నేను అడవిలోనే ఉంటాను, లేకపోతే మీరు వెళ్ళిన తర్వాత నేను దుఃఖంతో మరణిస్తాను. అంతటా కూడా ఆగకుండా విషం తాగి గాని సముద్రంలో దూకి గాని నేను మరణిస్తాను, అంతే తప్ప మీరు లేకుండా నేనైతే ఉండను. మీరు ఎక్కడ ఉంటే అక్కడే మా ఏ స్త్రీకైనా అదే భర్తను వదిలిపెట్టి వెళ్ళకూడదు అని మీరే చెప్తారు అని చెప్పని సీతమ్మ అనుకుంటూ ఇక ఆ దుఃఖంతో శ్వాస పడిపోయింది.
అప్పుడు పడిపోతే అప్పుడు సీతమ్మని లేవదీసి రాములు వారు కళ్ళు తుడిసి, ఆ సరే నువ్వు చెప్పింది ధర్మం బాగుంది, ఆ వెనక వెనక ప్రతిభటలు అందరూ కూడా ఇలాగే చేశారు, భర్తను వదిలిపెట్టకుండా ఉన్నారు. ఆ సూర్య భగవాన్ భార్య సువర్చల కూడా అతనితో పాటు ఉన్నది వదిలిపెట్టకుండా. కానీ మరి నువ్వు చెప్పింది ధర్మమే. ఆ మరి అయితే రెండు రెండు కుటుంబాలకి, మీ పుట్టింటి వాళ్ళకి మాకు కూడా మంచి పేరు ప్రతిష్ట తెచ్చేలాగా మంచి కుటుంబాల్లో వచ్చిన మనుషులకి ఎలా ఉండాలో అలాగే నీతిగా నిజాయితీగా నువ్వు ధర్మంగా మాట్లాడావు. కానీ సీత, నిన్ను నీ నీ కళ్ళ నీళ్ళు వచ్చింది అంటే నీకు కంటి నీరు పెట్టించే స్వర్గమైనా కూడా నేను వదిలిపెట్టేస్తా, నీకు కంటి నీరు వచ్చే స్వర్గమైనా సరే నేను వదిలేస్తాను. కానీ మా నాన్నగారి మాట, మా నాన్నగారి ధర్మం తప్పుడు, ఆయన మాట నిలబెట్టాలి కాబట్టి నేను కంపల్సరీగా అడవులకు వెళ్ళాలి. సరే నువ్వు కూడా ఇలా అంటున్నావు కాబట్టి నేను కూడా తీసుకెళ్తాను, నాతో పాటు నువ్వు కూడా ఉంది. కానీ అయితే అడవికి అడవికి వెళ్ళడానికి కావాల్సిన చేయవలసిన పనులన్నీ కూడా చేసి చెయ్యి. ఏం చేయాలంటే ఆ నీకు నాకు ఉన్నటువంటి ఆ భోగ్యమైన వస్తువులు అందరికి పంచిపెట్టేసేయి. ఆ బ్రాహ్మణులు పిలిచి రత్నాలు మణులు దానాలు ఇచ్చేసేయి, ఆ అన్నదానాలు చేసేసేయి, ఆ మనకి విలువైన వస్తువులు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా దాన ధర్మాలు చేసేసేయి, రెడీగా ఉండి అలాగే ఉంది కానీ అని చెప్తాడు రాముడు. చెప్పితే ఇక ఆమెకి అరచేతిలో వైకుంఠం కనబడితే ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఎంబడ పెట్టేసింది దాన ధర్మాలు చేయటం. జై శ్రీమన్నారాయణ.